నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాలుగో వార్డు వైసీపీ కౌన్సిలర్ పై ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమంలో నాలుగో వార్డులో పర్యటించిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు స్థానికులు ఫిర్యాదు చేయగా వెంటనే అతనిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నాయకులు, కార్యకర్తలను వైసీపీ కౌన్సిలర్లు ఇంకా ఇబ్బందులు పెడుతున్నారని, ఇకనైనా తీరు మార్చుకోకపోతే సరైన పద్ధతి కాదని హెచ్చరించారు. ఇది టీడీపీ ప్రభుత్వం, ఇంకా వైసీపీ నేతలు పెత్తనం చేయాలంటే కుదరదని హెచ్చరించారు. వైసీపీ పాలనలో జరిగినట్లు అరాచకాలు, అన్యాయాలు ఇంకా చేయాలని చూస్తే చర్యలు తప్పవని ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ ఆగడాలకు ఇక స్వస్తి పలకాల్సిందేనని అన్నారు. అంతకు మునుపు ఇంటింటికి ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి వారి యోగక్షేమాలు కనుక్కొని ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. తదుపరి చిన్న చిన్న సమస్యలపై అధికారులను సంప్రదించి తక్షణమే పరిష్కార దిశగా అడుగులు వేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు శ్రీరామదాసు గంగాధర్, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికొల్ల రాజేశ్వరరావు, టీడీపీ నాయకులు బేరం రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షుడు మంకు ఆనంద్, నాలుగో వార్డు నాయకులు ముని వెంకటరత్నంతో పాటు నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మాకు ఇరవై ఏళ్ళుగా మేము కొనుక్కొని బండి కోసం రైతులుగా మేము చేసుకుంటుంటే నారాయణ వల్ల, కౌన్సిలర్ నారాయణ వల్ల మాకు చిన్న ఇబ్బంది కాదు సార్. ఇప్పుడు కూడా రోడ్డు యువతలు పోయి రోడ్డు అవతల మేము ఆ నీళ్ళు కొళాయి నీళ్ళన్నీ మురికి నీళ్ళన్నీ మా సైడ్ పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతాను సార్.
కమిషనర్ గారు
దౌర్జన్యంగా గుంటలు లోడేసి ఆ గుంట బోడవకనే మా బండి పడతాయని మమ్మల్ని చిన్న టార్చర్ చూడండి మాకు దోమేం సార్, మాకు టార్చర్ మమ్మల్ని ఉండడం లేదు సార్.
చూడండి, వాడికి చెప్పండి, వాడికి చెప్పండి, వార్నింగ్ ఇవ్వండి, కాకపోతే రిపోర్ట్ ఇవ్వండి.
మేము టీడీపీ పార్టీ మమ్మల్ని బాధ పెడతా ఉన్నాడు సార్ ఎంతసేపు అయినా కూడా.
అర్థమైందా? ఉండే రిపోర్ట్ ఇవ్వండి, నేను ఎస్ఐ చెప్తా.
ఆ గుంట పోయినా ఐదు ఆరు
ఆరు చేయండి.
చెంచల్ సార్.
నువ్వు చెప్పు, ఒకసారి చెప్పు. ఒప్పుకోలేదు అంటే స్టేషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నేను చెప్తా.
రిటర్న్ ఒకటి కంప్లైంట్ ఇచ్చారు.
ఇచ్చేయండి. ఏం చేస్తారు ఇప్పుడు జరిగితే? మీరే చేస్తారా?
ఆల్రెడీ మనం కంప్లైంట్ ఇచ్చారు నాకు పోయి.
నాకు చెప్పారా? నాకు చెప్తే చెప్తా. చూస్తున్నాడు, మంచి పద్ధతి కాదు. ఆ చలాయించేది వదులుకొని, ఇది వైసీపీ కాదు గవర్నమెంట్, తెలుగుదేశం. ఆయన మర్చిపోయాడేమో. ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తే ఒప్పుకునే సమస్య లేదు. దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం.